నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మీ లోకం నాగమాధవి. ఈ పండగ ప్రతి ఇంట ఆనందాన్ని నింపాలని, సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ కూడా తమ బంధుజనంతో ఈ పండగను జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, అలాగే ఇది మంచి ప్రభుత్వం, ప్రతి పథకం ప్రతి అభివృద్ధి కూడా పేదవాడికి అండగా, పేదవాడు అభివృద్ధి పదంలోకి వెళ్ళే విధంగా వస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరందరూ ఆదరిస్తారని, అలాగే ప్రతి పల్లె అందంగా ఉండాలి, అభివృద్ధి పదంలో నడగాలి అని ప్రత్యేకంగా పల్లె పండుగ ద్వారా ప్రత్యేక నిధులు మంజూరు చేసి ప్రతి పల్లెలో కూడా రోడ్లు కాలువల నిర్మాణం జరగాలని, పల్లెలన్నీ శుభ్రంగా ఆనందంగా ఉండాలని కోరుకున్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కోడి పందాలు అలాగే పేకాట్ శిబిరాలు వీటి జోలికి వెళ్లకుండా కుటుంబ సమేతంగా మీరు ఎంత ఆనందించినా ప్రాబ్లం లేదు. ఏవైనా ఇలాంటివి మనం బెట్టింగ్లు అలాంటి వాటికి వెళ్తే ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారు కాబట్టి అలాంటి వాటికి జోలికి వెళ్లకుండా నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా కూటమి నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా పండగ శుభాకాంక్షలు.